గన్నవరం ఎమ్మెల్యేగా యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించగా పెద్దఆవుటపల్లి జోసెఫ్ తంబి ఆలయానికి కాలినడకన కుటుంబ సమేతంగా వెళ్లిన యార్లగడ్డ వీరాభిమాని అమృతరాజు. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అఖండ మెజార్టీతో విజయం సాధించడంతో బాపులపాడు మండలం కె సీతారామపురం గ్రామంకు చెందిన అమృతరావు పెద్దఆవుటపల్లి జోసెఫ్ తంబి చర్చిలో కుటుంబ సభ్యులతో కలిసి మొక్కులు చెల్లించారు. కె సీతారామపురం నుండి పెద్దఆవుటపల్లి చర్చి వరకు కాలినడకతో వెళ్లారు. ఎన్నికల ముందు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా గ్రామానికి వచ్చిన యార్లగడ్డ వెంకట్రావుకి అమృతరావు ఇంటికి వచ్చిన సందర్భంగా భారీ మెజార్టీతో గెలవాలని మొక్కుకున్నట్లు ఆయన సమక్షంలోనే తెలిపారు. తాజాగా వెలువడిన ఫలితాల్లో గన్నవరం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలుపొందడం మా కుటుంబ సభ్యులు మొక్కులు తీర్చుకున్నట్లు అమృతరావు తెలిపారు. వచ్చే 5 ఏళ్ల పాటు గన్నవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా జోసెఫ్ తంబి ఆశీస్సులు ఉండాలని వేడుకున్నట్లు అమృతరావు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్కపాముల రాజు, మరియమ్మ, లక్కపాముల పుష్పలత, కొడాలి తంబి, కటాక్షం, జనపరెడ్డి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
పేరు లక్కపాముల అమృతరాజన్న, కే సీతారాంపురం, బాపులపాడు మండలం. యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా గెలవాలని మా కోరిక. అయితే తంబి గారికి మేము అందరం అనుకున్నాం. వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మేము మా కుటుంబం అంతా కలిసి పాదయాత్రగా తంబి గారి గుడికి వెళ్ళి మొక్కు తెచ్చుకుంటామని చెప్పేసి మేము కోరుకున్నాం. అదేవిధంగా వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా గెలిచారు. మా నిమిత్తం ఆ మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరాం. మా కుటుంబం మొత్తం అన్న, కుటుంబం మొత్తం 10 మందిని బయలుదేరాం. మా ఫ్యామిలీతో కలిసి వచ్చాము.
నా పేరు లక్కపాముల రాజు. వెంకట్రావు గారు గెలవాలని మేము పాదయాత్ర మొక్కున్నాం.
నా పేరు లక్ష్మాముల పుష్ప అండి. మేము కే సీతారాంపురం బాపులపాడు మండలం నుంచి వచ్చాము. పోయినసారి వెంకట్రావు గారు గడప గడపకి వచ్చినప్పుడు మేము అనుకున్నామన్నమాట, పోయినసారి గెలవలేదు కాబట్టి ఈసారి గెలిస్తే మా కుటుంబం అంతా, మా భర్త, మా మామయ్య గారు మొత్తం అందరూ కూడా కలిసి ఇట్లా హైవే మీద పాదయాత్ర నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి అని అనుకున్నాము. ఆయన మరి జోసెఫ్ తంబి గారి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఆయన అంతకన్నా ఎక్కువ మెజారిటీతో గెలిచారు. మాకు అదే సంతోషంగా ఉండి ఆ సంతోషాన్ని బట్టే మేము వెళ్తున్నాము. ఇప్పుడు ఆ మొక్కు పెద్దఆవుటపల్లి వెళ్ళి జోసెఫ్ తంబి గారి గుడికి వెళ్ళి ఆ మొక్కు తీర్చుకుందామని చెప్పేసి అని వెళ్తున్నాము. ఆ మొక్కు తీర్చుకొని మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాము.